ప్రజా సమస్యలు ఉన్నంతకాలం ప్రశ్నించే గొంతుకలు పుట్టుకొస్తూనే ఉంటాయని, ఈ సృష్టిలో ఒక జీవిని చంపే హక్కు ఎవరికీ లేదని, ప్రజల ప్రాథమిక హక్కుల కోసం పోరాడుతున్న నక్సలిజాన్ని అంతం చేయాలని ప్రయత్నించడం కంటే ముందుగా ప్రజా సమస్యలను పరిష్కరిస్తే ఆ సమస్య ఉండబోదని రాష్ట్ర మాజీ శాసనసభ స్పీకర్ మధుసూదనాచారి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఇటీవల ఎన్కౌంటర్ మృత వీరుడు గాజర్ల రవి సంస్మరణ సభ చిట్యాల మండలంలో జరిగింది. ఈ సభకు వేలాది సంఖ్యలో ప్రజా సంఘాల నాయకులు, మావోయిస్టు సానుభూతి పరులు, మానవ హక్కుల సంఘ నేతలు హాజరై గాజుల రవి చిత్రపటానికి పూలమాలలు వేసి విప్లవ జోహార్లు అర్పించారు. పెద్దపల్లి జిల్లా నుంచి కూడా వామపక్ష పార్టీల నేతలు, మానవ హక్కుల సంఘ నాయకులు తరలి వెళ్లారు. ఈ సందర్భంగా మాజీ శాసనసభ స్పీకర్ మధుసూదనాచారి మావోయిస్టు అగ్రనేత ఎన్కౌంటర్ మృతవీరుడు గాజర్ల రవికి ఘనంగా నివాళులర్పించారు. ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఆయన మాట్లాడుతూ పాలక ప్రభుత్వాలు ప్రజా సమస్యలపై దృష్టి పెడితే నక్సలిజం ఎందుకు ప్రశ్నిస్తుందని పేర్కొన్నారు.
గాజర్ల కుటుంబ సభ్యులందరికీ, సోదరులు అశోక్ గారికి ఈ వేదిక నుండి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. సృష్టిలో ఏ జీవి కూడా స్వజాతి సంహారానికి పాల్పడదు. జెనసైడ్ అనేది అత్యంత కిరాతకమైన హేయమైనటువంటి చర్య. ఈరోజు భారతదేశంలో ఏ ప్రజలైతే ఎన్నుకోవడం జరిగిందో, ఏ ప్రజలైతే ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వాలు తమ జీవితాల్లో వెలుగు మార్పు తీసుకొస్తాయనేటువంటి విశ్వాసంతో అధికారం అప్పచెప్పుతారో ఆ ప్రజలు వాళ్ళ సమస్యలు తీర్చబడినప్పుడు గొంతు లేని ప్రజల తరఫున, ప్రశ్నించేటువంటి శక్తి లేనటువంటి ప్రజల తరఫున త్యాగం చేసి ఆ ప్రజల గొంతుకై నినదించేటువంటి గొంతుకలను అంతం చేయాలనేటువంటి ఈ ప్రభుత్వ దమనకాండను తీవ్రంగా ఖండిస్తూ తక్షణమే చర్చలకు ఆహ్వానించాలి. వాళ్ళు లేవనెత్తుతున్నటువంటి సమస్యలు వారి గ్రామానియో వారి కుటుంబానియో వారి వ్యక్తిగతమైనటువంటి సమస్యలు కావు. 75 సంవత్సరాల స్వాతంత్రానంతరం అధికారం కట్టబెడుతున్నటువంటి పాలక వర్గాలు పరిష్కరించాల్సినటువంటి సమస్యలు, నిర్మూలించాల్సినటువంటి సమస్యల్ని నిర్మూలించగా సమస్యలు కొనసాగుతున్నటువంటి వైనాన్ని ప్రశ్నించేటువంటి వాళ్లను నిర్మించే ధ్యేయమైతే ఇది ప్రజాస్వామ్యం అనిపించుకోదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా పాలక వర్గాలకు గుర్తు చేస్తా ఉన్నాం.
మనకు తెలుసు, ఇక్కడ ప్రత్యేకించి ఈ చిట్యాల పరకాల ప్రాంతంలో ఉండేటువంటి ప్రజానీకానికి అందరికి కూడా తెలుసు, ఒకవేళ గాజర్ల కుటుంబమే లేకుండా ఉండి ఉంటే ఇప్పటికి కూడా మనం ఈ రోజు అనుభవిస్తున్నటువంటి స్వేచ్ఛాపూరిత వాతావరణంలో ఉండే వాళ్ళం కాదు. లక్షలాది మంది ప్రజల కోసం వాళ్ళు చేసినటువంటి పోరాటం, వాళ్ళ ఆరాటంలోని ఆంతర్యాన్ని గ్రహించాల్సినటువంటి పాలక వ్యవస్థ దానికి భిన్నంగా వ్యవహరిస్తూ ఒక ఆజాదును, ఒక గణేష్ను ఇంకొకరిని నిర్మూలించడం ద్వారా మరి సమస్యల మూలాల నుండి తప్పించుకుంటాం అనేటువంటి వాళ్ళ ఆలోచన ధోరణిని ఖండిస్తూ, భౌతికంగా ఈ రోజు గణేష్ మన మధ్య లేకున్నా ఇన్ని వేల గుండెలలో గుడి కట్టుకోబడి ఆరాధించబడి పూజించబడుతున్నాడు అనేటువంటి విషయాన్ని కనుక పాలక వర్గాలు గ్రహిస్తే మరి ఎటువంటి విస్ఫోటనం ఒక్క గణేష్ మరణానికే ఇన్ని వేల గొంతుకలు, ఇన్ని వేల మెదళ్ళు తీవ్రంగా ఖండిస్తున్నాయి అని అంటే ప్రభుత్వ చర్యల మీద ప్రజా బాహుల్యంలో ఎటువంటి వ్యతిరేకత కూడుకట్టుకుంటూ ఉన్నదో ఆ విషయాన్ని కూడా పాలక వర్గాలు గుర్తించాలనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ మారణ హోమం ఇవాళ గత కొద్ది మాసాలుగా భారతదేశంలో అక్కడ పాకిస్తాన్తో యుద్ధం జరిగినట్టు, ఇజ్రాయెల్ అదే రకంగా ఇరాన్ యుద్ధం చేస్తున్నట్టు దేశాల మధ్య అనేక సమస్యల సంఘర్షణల నుండి యుద్ధాలు చేయవచ్చు, కానీ ఎన్నుకున్నటువంటి ప్రజల మీదనే యుద్ధం చేసేటువంటి నీచానికి పాలకవర్గం ఒడిగట్టడం అనేది ఏమాత్రం క్షమించరాని విషయం. కాబట్టి మళ్ళీ ఒకసారి ఈ ప్రాంత ప్రజల తరఫున, విప్లవ పార్టీల తరఫున, పోరాటం చేసేటువంటి శక్తుల తరఫున తక్షణమే ఏమాత్రం ఇంగిత జ్ఞానం ఉన్నా ప్రజాస్వామ్యయుతంగా ఎన్నుకోబడ్డ ప్రభుత్వంగా బాధ్యతాయుతంగా వ్యవహరిస్తున్నాం అనేది ప్రజలు నమ్మాలన్నా తక్షణమే చర్చలకు ఆహ్వానించి వాళ్ళని లేవనెత్తుతున్నటువంటి సమస్యల్ని పరిష్కరించడమే పాలక వర్గం ముందున్నటువంటి ఏకైక పరిష్కార మార్గం అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, దానికి భిన్నంగా ప్రభుత్వం ఇదే వైఖరిని కొనసాగిస్తే ప్రజాగ్రహానికి గురికాక తప్పదు అనేటువంటి హెచ్చరికలు ఈ వేదిక నుండి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. అమర్ హై గణేష్ గాజర్ల, అమర్ హై కామ్రేడ్ ఆజాద్, అమర్ హై కామ్రేడ్ గణేష్.
అమర్ హై, అమర్ హై.
ధన్యవాదాలన్న. అన్న, గణేష్ అన్న ఎన్కౌంటర్ అనే వార్త తెలిసిన నిమిషం కూడా గడవక ముందు నుంచి వెళ్ళి మొదలుపెట్టి ఇవాళ ఇక్కడ సభ నిర్వహించుకుంటున్న సమయం దాకా అనేక సార్లు రాత్రి పగళ్ళు కూడా కంటిన్యూగా ఫోన్ చేస్తూ ఏం జరుగుతున్నా తమ్మి, ఏం పరిస్థితులు ఉన్నాయి, మనోడేనా కాదా, అయ్యో పులి చనిపోయింది మనకని చాలా ఆవేదన వ్యక్తం చేసి తన ఆత్మీయతను బాధను మాతో పంచుకున్న అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
అడవి తల్లికి దండాలో, తల్లి అడవికి దండాలో, అడవి తల్లికి దండాలో, తల్లి అడవికి దండాలో, అడవి తల్లికి దండాలో, అడవి తల్లికి దండాలో, అడవి తల్లికి దండాలో, తల్లి అడవికి దండాలో. అడవి సల్లాగుంటే అన్నానికి కొదవలేదు, పంటానికి వస్తే పండుగ చేద్దాము. అడవి తల్లికి దండాలో, తల్లి అడవికి దండాలో. రేలా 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 రే. రేలా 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 రే. రేలా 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 రే. కొండల నుండి కోనల నుండి గోదావరమ్మ పరుగులు చూడు, గోదావరమ్మ. రంగులు తిరుగుతూ ఉయ్యాలంగా వెలుగంగమ్మ ముక్కలు చూడు, ఏటిల మూట చూడు, ఏటిల మూట చూడు, సిలిమల సెగలు చూడు. జీవనదులతో చుట్టుముట్టిన, జీవనదులతో చుట్టుముట్టిన ఆదివాసుల గడ్డర బాబు. రేలా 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 రే. రేలా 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 రే. కొండలు, ఆ కొండలు, ఆ కొండలలో నివసించే పాములు కొండలు ఢీకొని పండల మింగే సిలువల కోనలు చూడు. కొండలు ఢీకొని పండలు మింగే సిలువల కోనలు చూడు.
నాగుపాము నడక చూడు, చూడు. మామూలు మనుషులు కలిసి బతికేటి, మామూలు మనుషులు కలిసి బతికేటి ఆదివాసుల కట్టల బాబు.
భీమదేవరా జాలిదేవరా చెంగుమాయమ్మ తల్లి మాయమ్మ చెంగుమాయమ్మ తల్లి మాయమ్మ చెంగుమాయమ్మ తల్లి మాయమ్మ. భీమదేవరా జాలిదేవరా చెంగుమాయమ్మ తల్లి మాయమ్మ చెంగుమాయమ్మ తల్లి మాయమ్మ చెంగుమాయమ్మ తల్లి మాయమ్మ. పిల్ల చల్లంగా చూడు తల్లి మాయమ్మ చెంగుమాయమ్మ. ఈ ప్రభుల సారాదచ్చి సాగబెడుదామే తల్లి. ప్రభుల సారాదచ్చి సాగబెడుదామే తల్లి. నువ్వు కోరుకున్న కోడి పుంజును తెచ్చి అరమి తామే. కోకిలమ్మ పాటలు కిల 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 రామ చిలక పలుకులు. పౌరల జంటాదుడు అడపిట ప్రాటాదుడు పౌరల జంట పట్టు పురుగు.
చూడు, తేనెటీగ పెట్టే చూడు, హా! పాములు మనుషులు బల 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 బల, హా! ఈ పాములు మనుషులు, ఈ పాములు జంతువులు, ఈ అడవి సంపదలు మన రవాణా నచ్చిన ఆటలు చూడు. ఏలా వేలా వేలా.